అందుకనే దేవుని వాక్యం ఏమంటదంటే, ఇద్దరు సమ్మతించి నడవని ఎడల వాళ్ళ ప్రయాణం ఎలా ముందుకెళ్తుంది? ఆమోసు గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనం.
సమ్మతింపకుండా ఇద్దరు కూడి
సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా.
నడుతురా?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఎవరికి మాట చెప్తున్నాడంటే ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఎక్కడి నుంచి నడిపించాడు?
ఐగుప్తులోంచి.
ఐగుప్తు దేశం నుండి దేవుడు రప్పించిన తర్వాత చెప్తున్నాడు, ఇజ్రాయెల్లారా, మిమ్మల్ని గురించే నేను మాట్లాడుతున్నాను, మీ కుటుంబం వారందరినీ గురించే ఆయన సెలవిచ్చుచున్నాడు. అంటే ఇప్పుడు మనం ఎవరికి సాదృశ్యంగా ఉన్నాం?
ఇశ్రాయేలు
ఇజ్రాయెల్ ప్రజలకి సాదృశ్యంగా ఉన్నాం. లోకంలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, మన కుటుంబమేనా ఉండేది? లోకంలో కూడా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. కానీ ఆ కుటుంబాలన్నిటిలో మన కుటుంబాన్నే దేవుడు ఎన్నుకున్నాడు, ఎంచుకున్నాడు.
ఎంచుకున్నాడు,
ఆయన సన్నిధిలో మనల్ని నిలవబెట్టుకున్నాడు.
నిలవబెట్టాడు.
ఇద్దరు కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఇది కరెక్టే అని ముందుకెళ్ళినప్పుడే వాళ్ళు నడవగలుగుతారు. ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ముందుకు ఎలా నడవగలుగుతారు? అలాగా ఇక్కడ కూడా దేవునికి ప్రజలకి ఇద్దరికి మధ్యలో ఏముండాలి? సమ్మతం ఉండాలి. వీరిద్దరి మధ్యలో ఒకే ఆలోచన ఉండాలి. దేవుడు ఆలోచన ఏదైతే మన ఆలోచన కూడా అదే ఉండాలి. దేవుడు ఏది చెప్తున్నాడో అదే మనం వినేటట్లు ఉండాలి. ఏదైతే దేవుడు మాట్లాడుతున్నాడో దాన్నే మనం అనుసరించేటట్లు ఉండాలి. అప్పుడు దేవునితో కలిసి మనం నడవగలుగుతాం. లేకపోతే దేవునితో ఎలా కలిసి నడవగలుగుతాం? లేకపోతే దేవునితో నడిచి మనము నడవలేము. నీవు దేవునితో సమ్మతింపకుండా నువ్వు నడవలేవు. కాబట్టి అందుకే చెప్తున్నాడు ఆ ప్రజలతో, అయ్యలారా మిమ్మల్ని నడిపించాను నేను ఐగుప్తు దేశం నుండి, ఎందుకు నా మాట వింటారని, నా మాట విని మీరు కూడా సంతోషంగా జీవిస్తారని నేను మిమ్మల్ని పిలిచాను. అయితే మీరు నేను పిలిచినట్టుగా నా మాట మీరు వినలేదు. మీరు నా మాట వినకుండా మీ సొంత ఆలోచనలతో మీరు వెళ్తున్నారు. రెండో వచనంలో చెప్తాడు చూడండి, వారికి అర్థమయ్యేలాగా. అదేమనగా భూమి మీద సకల వంశంలోనూ మిమ్మల్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని శిక్షింతును.
మీరు దోష క్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని శిక్షింతును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరిలో కంటే నేనే మిమ్మల్ని ఎక్కువగా ఎన్నుకున్నా, మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నా. కానీ మీరేం చేశారు? దోషులై నిలవబడ్డారు. దేవుని ఎదుట ఎలా ఉండాలి? నిర్దోషులుగా ఉండాల్సిన వారు వీళ్ళు దోషులై నిలబడి ఉన్నారు. మీరు ఏదైతే దోషం చేశారో ఆ దోషమును బట్టి నేను మిమ్మల్ని శిక్షిస్తా.
శిక్షిస్తు.
మిమ్మల్ని శిక్షించకుండా ఉండాలంటే ఆ దోషక్రియలను మీరు విడిచిపెట్టి నాతో సమ్మతించండి. నాతో సమ్మతించి మీరు నడిస్తే నేను కూడా మీతో నడుస్తాను. అప్పుడు ఇద్దరు ఒకే మార్గంలో వెళ్ళినట్లయితే మీకు ఎక్కడా ఏ ఇబ్బంది ఉండదు.